ఒకరోజు ఒక యువతి తన తల్లితో బాధగా చెప్పింది, అమ్మా, నా జీవితంలో ఎన్నో సమస్యలు వస్తున్నాయి. నేను చాలా అలసిపోయాను. ఒక సమస్య ముగియకముందే మరోటి వస్తోంది. తల్లి చిరునవ్వు చిందించి, రా బిడ్డా, కిచెన్కి వెళ్దాం అంది. అక్కడ మూడు పాత్రల్లో నీరు పోసి స్టవ్పై పెట్టింది. మొదటి స్టవ్ పైన కారెట్లు, రెండవ దానిలో గుడ్లు, మూడవ దానిలో కాఫీ గింజలు వేసింది. కొంతసేపు మరిగిన తర్వాత తల్లి వాటిని తీసి టేబుల్పై పెట్టింది. తర్వాత అడిగింది, ఇప్పుడు ఏమి చూస్తున్నావు? ఆమె కుమార్తె చెప్పింది, కారెట్లు మెత్తగా మారాయి, గుడ్లు గట్టిగా మారాయి, కాఫీ అయితే నీటి రంగునే మార్చేసింది. తల్లి నవ్వుతూ చెప్పింది, బిడ్డా, ఇవన్నీ ఒకే సమస్యను ఎదుర్కొన్నాయి, వేడి నీటిని. కానీ వాటి ప్రతిస్పందన వేరు. కారెట్ గట్టిగా ఉండి మృదువైంది, గుడ్డు లోపల మెత్తగా ఉండి గట్టిగా మారింది. కాఫీ గింజలు మాత్రం పరిస్థితిని మార్చేశాయి. తల్లి చెప్పింది, మన జీవితంలో కూడా కష్టాలు అనే వేడి నీరు వస్తాయి. నువ్వు కారెట్లా బలహీనమవ్వాలా, గుడ్డులా గట్టిపడాలా, లేక కాఫీలా పరిస్థితిని మార్చి అందరికీ సువాసనను పంచాలా? నిర్ణయం నీదే.